Hello friends, welcome to Telugu Techniques YouTube channel. Friends, ఈ మధ్య మీరు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉండొచ్చు. అదేంటంటే జియో మరో సంవత్సరం, ఈ జూన్ తర్వాత జూలై నుంచి మరో సంవత్సరం ఫ్రీగా మళ్ళీ డేటా అనేది జియో ఇస్తుందని ఒక న్యూస్ మీరు చూసి ఉండొచ్చు. చాలామందికి ఆ వీడియోలు చూసి కన్ఫ్యూజన్ కూడా వచ్చి ఉండొచ్చు. సో ఈ వీడియోలో ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం. జియో వన్ ఇయర్ ఫ్రీ అంటే అది ఎవరికి అంటే రెగ్యులర్గా యూస్ చేస్తున్న జియో యూజర్స్ కాదండి. కొత్తగా ఎవరైతే jiofi jiofi అని చెప్పేసి ఒక డివైస్ ఉంది, మీకు తెలుసు కదా. ఆ jiofi డివైస్ తీసుకున్న వాళ్ళకి jiofi G S T starter kit అని చెప్పేసి కొత్త ఆఫర్ని జియో తీసుకొచ్చింది. దీంట్లో బెనిఫిట్స్ ఏంటయా అంటే ఇక్కడ చూద్దాం. G S T software G S Jio G S T software solution for one year పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి ఎవరైతే jiofi రౌటర్ ఎవరైతే కొనుక్కుంటారో, ఈ డివైస్ ఏదైతే jiofi డివైస్ ఎవరైతే కొనుక్కుంటారో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి వాళ్ళకి Jio G S T software solution for one year. Jio G S T software ఎవరి కోసం ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు రేపు జూలై ఫస్ట్ నుంచి జిఎస్టీ అమల్లోకి వస్తుంది కాబట్టి నెల సంవత్సరానికి ఇరవై లక్షల పైన వ్యాపారం ఎవరైతే చేస్తారో ఆ వ్యాపారస్తులు ఒక జియో నెం సారీ జిఎస్టీ నెంబర్ని ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ జిఎస్ జిఎస్టీ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ రిటర్న్స్ని కానీ వాళ్ళు మళ్ళీ రీఫండ్ చేసుకోవడానికి కానీ వాళ్ళకు ఒక సాఫ్ట్వేర్ కానీ ఒక గైడ్ అనేది అవసరం ఉంటుంది. సో దానికోసం జియో అనేది జియో జిఎస్టీ డాట్ కామ్ అని చెప్పేసి జిఎస్టీ వ్యాపారస్తుల కోసం ఎవరైతే జిఎస్టీ నెంబర్ తీసుకొని వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఇన్కమ్ కానీ వాళ్ళ రిటర్న్స్ని కానీ ఎలా చెప్పాలి, వాళ్ళు రీఫండ్ ఎలా తీసుకోవాలి అనే దాన్ని బట్టి దానికోసం జియో అనేది ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసింది. వాళ్ళు దీంట్లో రిజిస్టర్ ఫ్రీగా చేసుకోవచ్చు ఎవరైతే jiofi పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి తీసుకుంటారు. ఆ తర్వాత unlimited voice calls plus twenty four G B data for one year. ఆ తర్వాత JioFi device billing app and much more అని ఉన్నది కదా. ఇక్కడ చూసినట్లయితే G S T filing one year software access. నేను మీకు చెప్పినట్లు ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకి గైడ్ అనేది అవసరం ఉంటుంది. సో ఆ గైడ్కి సంబంధించిన ఈ వెబ్సైట్ యాక్సెస్ అనేది వన్ ఇయర్ వరకు ఫ్రీగా ఇస్తుంది. అది మామూలు జనాలకి అదే అవసరం లేదు. JioFi device JioFi device jiofi device పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎప్పుడు ఉండే రెగ్యులర్ ప్రైస్. దాంతోపాటు ఫ్రీగా ఏమొస్తుందంటే వన్ ఫార్టీ నైన్ ప్లాన్ ఏదైతే ఉందిగా జియో ప్రైమ్ మెంబర్స్కి వన్ ఫార్టీ నైన్ ప్లాన్లో ఏమొస్తుంది, two G B data plus one మంత్కి వాయిస్ కాల్స్ ఫ్రీగా వస్తాయి కదా. అది పన్నెండు నెలల వరకు దాని కాస్ట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు. jiofi డివైజ్ ప్లస్ ఈ ప్లాన్ రెండింటికి కలిపి వన్ ఇయర్ వరకు చూసుకుంటే మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు వాల్యూ ఉన్నది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది అన్నట్టు. Jio billing application, Jio billing application ఇట్లాంటివన్నీ కూడా మనకి అవసరం లేదు. సో కానీ దీని వాల్యూ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది తొమ్మిది రూపాయలు అంట, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో మొత్తం కలిపి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం పన్ పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయల వాల్యూ ఉన్నది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు అన్నట్టు. సో ఓవరాల్గా చూసుకుంటే jiofi ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి jiofi డివైస్ వస్తుంది, plus one forty nine plan సంవత్సరం వరకు అప్లై అవుతుంది. అంటే మీరు jiofi డివైస్ తీసుకోవడం వల్ల మీకు డైరెక్ట్గా చెప్పాలంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు లాభం వస్తుంది. మీకు అన్లిమిటెడ్ డేటా రాదు, only monthly two G B data మాత్రమే వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, unlimited voice plus two G B data. మీకు ఇందులో టూ జీబీ డేటా మాత్రమే వస్తుంది, అన్లిమిటెడ్ డేటా రాదు. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ మీరు మాట్లాడుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కోసం షేర్ చేయండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.